సో స్పెషల్గా బ్లాక్ కలర్కి చాలామంది లైక్ చేస్తుంటారు కదా, purple combination with black colour చాలా రేర్ కాంబినేషన్. మీకు బ్లాక్ వైట్ వస్తుంది, బ్లాక్ ఎల్లోస్ వస్తుంటే, బట్ పర్పుల్ విత్ బ్లాక్ చాలా రేర్ అండి. వైట్కి స్పెషల్గా ఫ్యా చాలామంది అడుగుతూ ఉంటారండి, మాకు వైట్స్లోనే ఏ డిజైన్ మనం చూపించినా వైట్లో ఖచ్చితంగా కావాలంటారు. సో మీకు అందుకే ఒక డిజైన్ మొత్తం వైట్స్లోనే చూపిస్తున్నాను ఈ మోడల్స్ అంతా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈ ఫ్రైడే స్పెషల్గా అండ్ ఈ శ్రావణ మాసం ఫస్ట్ ఫ్రైడే శ్రావణ శుక్రవారం స్పెషల్గా అయితే మీకు ఈ వీడియోలో స్పెషల్ కలెక్షన్ చూపించబోతున్నానండి. మొత్తం కూడా మీకు టెంపుల్ బార్డర్ డిజైన్స్ అయినా హ్యాండ్లూమ్ శారీస్, ఇవి మీకు త్రీ డిజైన్స్లో ఉంటుంది. సో లైట్ కలర్స్ ఉంటాయి, వైట్లో కూడా ఉంటుంది. వైట్ విత్ మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి, లేదా కాంట్రాస్ట్ ఫుల్గా కలర్స్లో కాంట్రాస్ట్ బార్డర్స్లో ఇలాగా త్రీ డిఫరెంట్ డిజైన్స్ ఒకే వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఈ ఫ్రైడే శ్రావణ శుక్రవారం స్పెషల్ కలెక్షన్. సో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శ్రావణ శుక్రవారం స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ మొత్తం కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అయినా టెంపుల్ బార్డర్ డిజైన్స్లో చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మీకు వీవింగ్లోనే వస్తుంది డిజైన్. ఈ శారీస్ వీడియోలో ప్రతి శారీ వీవింగ్ నేతలోనే వస్తుందండి శారీ. సో ఈ శారీస్లో మీకు ఎక్కడ ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ అసలు ఉండదు, pure thread weaving sari. And మీకు బార్డర్స్ చూసుకున్నట్టయితే బాటమ్ బార్డర్ కొంచెం బిగ్ వస్తుంది, పైన బార్డర్తో కంపేర్ చేసుకుంటే కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ఇలాగ టూ సైడ్ బార్డర్ ఉంటుంది. విత్ మీకు ఏదైతే టెంపుల్ బార్డర్ వస్తుందో శారీలో స్పెషల్ అట్రాక్షన్గా చూసుకుంటే మాత్రం టెంపుల్ బార్డర్ అని చెప్పాలి. సో వీవింగ్ మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. సో మీకు గుచ్చుకోవడం పట్టుకోవడం అలాంటివి ఏమి ఉండదు, చాలా బాగుంటుంది మీకు క్వాలిటీ పరంగా అయినా కానీ ఫ్యాబ్రిక్ అయినా కానీ. అండ్ ఏదైతే మిడిల్ పార్ట్లో మీకు డిజైన్ ఇస్తున్నారో ఇది కూడా వీవింగ్లోనే వస్తుందండి. సో చాలా బాగుంటుంది. హండ్రెడ్ కౌంట్ ప్రీమియం కలెక్షన్ ఇవి కూడా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్, చాలా సింపుల్గా ఉంటుంది శారీస్ అండ్ క్లాసిక్ లుక్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా శారీతో పాటు రన్నింగ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి టూ హ్యాండ్ టూ సైడ్ మీకు బార్డర్ వస్తుంది. వీటి price eight twenty free shipping. And ఇందులో కలర్స్ మాత్రం వీడియోలో మీకు ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపించబోతున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు blouses collection, one metre blouses collection. ఇప్పుడు మనకి శ్రావణ మాసంకి చాలామంది అడుగుతున్నారు, మీకు ఎస్టర్డే వీడియోలో చూపించాము అండ్ విత్ డ్రెస్సెస్ సెట్స్ కూడా చూపించాము. ఒకసారి ఎస్టర్డే వీడియో చెక్ చేయండి. ఈ శారీస్తో పాటు మీరు ఆ బ్లౌజ్ ఒక బ్లౌజ్ తీసుకున్నా పంపిస్తామండి, లేదు బ్లౌజెసే కావాలంటే త్రీ బ్లౌజెస్ యాడ్ చేయాలి. సో ఇలాగా కలెక్షన్ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. అవి కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలనుకుంటే వెంటనే శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ కలెక్షన్స్ మీకు పంపిస్తామండి. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే మీరు అది వెంటనే ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ ఇందులోని ఇంకో కలర్ చూడండి. సో ఇవన్నీ కూడా చెప్పాను కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. మీకు కలర్స్ పోవడం అంటూ కూడా అసలు ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా నేతలోనే వస్తుంది, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. ఇవన్నీ ఇలా ఉంటుంది శారీ కాంబినేషన్. ఇవి ఆఫీస్ వేర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది. కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో మీరు ఎక్కడ ఉంటున్నా సరే పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో ఈ శారీస్ మీకు కావాలనుకుంటున్నారు, షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర మీరు సేల్స్ చేస్తారు, సో మీకు హోల్సేల్ ప్రైజెస్కే మీరు బల్క్లో తీసుకుంటే హోల్సేల్ రేట్స్కే మేము ఈ శారీస్ మీకు ఇస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చండి. సో ఇలా వస్తుంది శారీస్ అన్నీ. మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత మీకు కొరియర్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే, అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి కొరియర్స్ పంపిస్తాము. సో ఇండియన్ పోస్ట్ నుంచి పంపించిన ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ అవుతుందండి. ప్రతి పార్సిల్ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులోనే మీకు ఎల్లో షేడ్ అండి. సో క్లాసిక్ చాలా బాగుంది, లైట్ ఎల్లో కలర్ షేడ్ ఇది. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ క్లియర్గా అర్థం కాకపోయినా ఫొటోస్ అడగండి, క్లియర్గా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాం. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ ఏ కలర్స్ నచ్చిందో క్లియర్గా మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే బేబీ పింక్ అండి. సో లైట్ బేబీ పింక్ ఎంత బాగుందో చూడండి. కలర్స్ మాత్రం చెప్పాను కదా, మీకు ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపిస్తాను. ఏ ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి పీస్ ప్రతి కలర్ మన దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ మీకు కావాలన్నా ఉంటుందండి. ఇప్పుడు బేబీ పింక్ ఉందంటే టెన్ టు ఫిఫ్టీన్ కూడా మీకు కావాలంటే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డార్క్ కలర్ అండి. సో కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్ స్పెషల్ కలెక్షన్. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ ఫ్రైడే కదా, శ్రావణ మాసంలో అది కూడా ఫస్ట్ ఫ్రైడే వస్తుంది. సో అందుకని ఈ స్పెషల్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో మీకు చూపిస్తున్న ఈ కలర్స్ ఏవైతే డ్యూయల్ బోర్డర్ వచ్చినాయో సేమ్ కలర్స్తో ఇవి లాస్ట్ కలర్ అండి. సో కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. వీటి ప్రైజెస్ వీడియోలో ఏ శారీ మీరు తీసుకున్న ప్రైస్ వచ్చేసి eight twenty rupees free shipping all over India. And ఇప్పటివరకు మీకు చూపించింది వచ్చేసి కలర్స్లో చూపించాం టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. చాలామంది మాకు వైట్స్లో కూడా కావాలి, అండ్ ఎందుకంటే వైట్ అని ఎందుకు అంటున్నానంటే వైట్కి స్పెషల్గా ఫ్యా చాలామంది అడుగుతూ ఉంటారండి, మాకు వైట్స్లోనే ఏ డిజైన్ మనం చూపించినా వైట్లో ఖచ్చితంగా కావాలంటారు. సో మీకు అందుకే ఒక డిజైన్ మొత్తం వైట్స్లోనే చూపిస్తున్నాను. ఈ మోడల్స్ అంతా బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వస్తుంది. శారీలో మాత్రం వైట్ కాంబినేషన్లో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. విత్ టెంపుల్ బార్డర్ కూడా డీసెంట్ లుక్ వస్తుంది కట్టుకున్నప్పుడు మాత్రం.
సో హైట్ కూడా మీకు forty seven to eight inches. మీరు సిక్స్ ఫీట్స్ పర్సన్ ఉన్నా సరే శారీ పర్ఫెక్ట్గా మీకు సరిపోతుంది హైట్ అనేది కూడా. Saree length six point two zero meters with blouse. శారీకి మీకు సో ఈ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. సో ఈ ఈ ప్రైస్ కూడా ఎయిట్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో కాంబినేషన్ చూడండి. సో మిస్ కాకండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు వైట్లో ఇష్టపడేటైతే వైట్ చెక్ చేయొచ్చు. కాంట్రాస్ట్ కలర్స్, మీ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా. ఖచ్చితంగా ఈ డిజైన్స్ మీరు తీసుకోవాలి, ఖచ్చితంగా సెలెక్ట్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్, ఎంత డీసెంట్గా ఉందో చూడండి. స్కై బ్లూ కలర్ చాలా మంచి లుక్ వస్తుంది. White with sky blue colour చాలా రేర్గా వస్తుందండి, చాలా రేరెస్ట్ కాంబినేషన్ ఇది. సో ట్రై చేయండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ బ్లౌజెస్ కూడా ఫస్ట్ చూపించిన డిజైన్కి రన్నింగ్ వచ్చాయి. వీటికి మీకు చూడండి బ్లౌజెస్ చాలా బాగా ఇచ్చారు. ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, మీకు కాటన్లో ఏ మోడల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్లోనే మనం చూపిస్తామండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ మీకు నావీ బ్లూ కలర్ అండి. ఇది బ్లాక్ అయితే కాదండి, మీరు చాలామంది కొంచెం వీడియోలో చూసి బ్లాక్ అనుకుంటారేమో, నావీ బ్లూ కలర్ ఇది. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. సో చాలా బాగుంది నావీ బ్లూ విత్ వైట్ కాంబినేషన్లో కూడా. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు ఈ కలెక్షన్ అంతా డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి షాప్లోనే తీసుకోవచ్చు. అండ్ షాప్కి రావడం వల్ల మీకు అన్ని కలెక్షన్స్ మీరు ఒకసారి చెక్ చేయొచ్చండి. సో మీకు వీడియోలో కానీ ఫొటోస్లో కానీ ప్రతి కలెక్షన్ అనేది ఉంటుంది, బట్ కొన్ని కలెక్షన్స్ మీరు చూడగలరు. డైరెక్ట్గా మీరు దగ్గర లొకేషన్లో మన షాప్కి దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి, షాప్లో ఉండే కలెక్షన్స్ చెక్ చేయండి. మీరు డైరెక్ట్గా షాప్ నుంచే తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ షేడ్ వచ్చిందండి. సో పింక్ షేడ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగ శారీ అంతా. అండ్ మిస్ కావద్దు, ఖచ్చితంగా బ్లౌజెస్ కూడా మనం చూపిస్తున్నాము. మీకు బ్లౌజెస్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. So Kalamkari blouses, thread woven blouses, batik prints, yesterday మీకు చూపించిన పోచంపల్లి డిజైన్స్, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ మోడల్లో వైట్ బేస్డ్ మీకు టెంపుల్ బోర్డర్ హ్యాండ్లూమ్ శారీలో లాస్ట్ కలర్ అండి ఇది. సో బ్రౌన్ షేడ్ వచ్చింది కొంచెం. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి సో వన్ మీటర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా సేమ్ అండి, eight twenty rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఇప్పటివరకు మీకు చూపించిన వైట్స్లో చూపించాను. సో హాఫ్ వైట్ లైక్ మీకు టూ బార్డర్స్ చూపించాను. ఇప్పుడు మీకు కాంట్రాస్ట్ కలర్స్ చూపిపోతున్నాను. శారీ అంతా కూడా మీకు కలర్స్ ఉంటుంది, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
Borders dark blue. Sari ఏమో చూడండి ఎంత బాగుందో. మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు లుక్ వైజ్గా మంచిగా కనిపిస్తుంది దూరం నుంచి చూసినప్పుడు కూడా. సో ఇలాగ ఈ శారీ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ అండి, ప్రతి డిజైన్ ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది. బట్ కలర్స్ కలర్సే మీకు ప్రతి శారీలో డిఫరెంట్గా వస్తున్నాయి. అండ్ ఇందులో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రైస్ కూడా eight twenty free shipping. And ఇందులోనే బ్లాక్ బోర్డర్ అండి. సో స్పెషల్గా బ్లాక్ కలర్కి చాలామంది లైక్ చేస్తుంటారు కదా, purple combination with black colour చాలా రేర్ కాంబినేషన్. మీకు బ్లాక్ వైట్ వస్తుంది, బ్లాక్ ఎల్లోస్ వస్తుంటాయి, బట్ పర్పుల్ విత్ బ్లాక్ చాలా రేర్ అండి. సో చెక్ చేయండి, మీకు ఒకవేళ నచ్చితే వెంటనే శారీ తీసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో శారీలో పన్న eighty centimetres with two side border వస్తుంది. అండ్ చాలామంది శారీస్ బాగున్నాయి, నచ్చుతున్నాయి, బట్ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ మీకు ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి, ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వీడియో చూస్తున్నారు. మీకు నచ్చితేనేనండి, మీకు శారీస్ నచ్చాయి బాగున్నాయి అనుకుంటేనే లైక్ చేయండి. అండ్ కామెంట్ కూడా చేయండి, మీకు స్పెషల్గా ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇలాంటి కలెక్షన్స్ మీకు ఎక్కువ కలర్స్లో మళ్ళీ చూపిస్తామండి. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే సో ఒకసారి లైక్ చేయండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు డార్క్ నావీ బ్లూ కలర్ అండి. సో బోర్డర్స్ మీకు డార్క్ నావీ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి. సో ఇలాగా కాంబినేషన్స్ అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful and the rarest combination. So చూడండి, ఈ కాంబినేషన్స్ మీకు చాలా రేర్. వీడియోలో చూపించిన ప్రతి శారీ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. సో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ మీకు ప్రైస్ కూడా ఎయిట్ ట్వంటీ రూపీస్లో వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు బ్లాక్ కలర్ ఇచ్చారండి. సో ఇలాగా ఈ శారీ కాంబినేషన్ ప్రైజెస్ కూడా eight twenty rupees free shipping all over India. So వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను. శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శ్రావణ శుక్రవారం స్పెషల్ కలెక్షన్ ఇది. Thanks for watching.